కలియుగ దైవం Venkateswara Swamy పైన నమ్మకం ఉన్న వాళ్ళు ఆయన గురించి మాట్లాడాలి. దేవుడంటేనే నమ్మకం లేని వాళ్ళు Venkateswara Swamy గురించి మాట్లాడితే ప్రజలు నమ్మాలా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందన్నారు, పంది కొవ్వు కలిసిందన్నారు, చేప నుండి తీసిన ఆయిల్ కూడా కలిసిందన్నారు. కానీ ఏమైందంటే ఈరోజు సిబిఐ ఛార్జ్షీటు కోర్టులో దాఖలు చేయటం జరిగింది. జంతువుల నుండి తీసిన ఎటువంటి కొవ్వు తిరుమల లడ్డూ ప్రసాదంలో కలవలేదు, పంది కొవ్వు కానీ చేప నుండి తీసిన ఆయిల్ కూడా తిరుమల లడ్డూ ప్రసాదంలో కలవలేదు అని సిబిఐ నిర్ధారించింది. అది కూడా ఐసిఏఆర్ మరియు ఎన్డిడిబి రెండు టెస్టింగ్ ల్యాబుల్లో కూడా పరీక్షలు చేసిన తర్వాత సిబిఐ ఈ నిర్ధారణకు రావటం జరిగింది. ఇప్పుడు చెప్పండి, సిబిఐ నిర్ధారించిన తర్వాత కూడా ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు కొత్త రాగం అందుకుంటున్నాడు. జంతువుల నుండి తీసిన కొవ్వు కాదు, పంది కొవ్వు కాదు, రసాయనాలు మాత్రమే కలిశాయని ప్రచారం చేయండి అని నిన్న క్యాబినెట్లో చెప్పాడట. అదే వాళ్ళ అనుకూల మీడియా ఈరోజు పేపర్లో వార్తలేసింది. గతంలో చిన్న జంతువుల నుండి తీసిన కొవ్వు తిరుమల లడ్డూ ప్రసాదంలో కలిసింది అన్న వాళ్ళు ఈరోజు కెమికల్ మాత్రమే కలిసింది, అది కూడా పాలు కాకుండా కెమికల్స్తో తయారు చేసిన నెయ్యి కలిసింది అని అంటున్నారు. అసలు దేవుడి పైన విశ్వాసం లేని, దేవుడి పైన నమ్మకం లేని, అపనమ్మకం ఉన్న వాళ్ళు, దేవుడంటే విశ్వాసం లేని వాళ్ళు మాటలు చెప్తే మనం నమ్మాలా? ఎందుకంటే ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి దేవుడు అంటే నమ్మకం ఉందా లేదా ఈ వీడియో చూసిన తర్వాత మీరు నిర్ధారించుకోండి. చూడండి, కాళ్ళకి షూ వేసుకో అన్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా. Venkateswara Swamy విగ్రహం కూడా తీసుకుంటున్నారు. కాళ్ళకు షూ వేసుకునే Venkateswara Swamy విగ్రహాన్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా తీసుకున్నారు. ఇంకా బాగా చూడండి, పవన్ కళ్యాణ్ గారు అయితే విగ్రహం తీసుకున్నారు, దాన్ని మళ్ళీ ముట్టుకొని కూడా ముట్టుకోవాలా వదిలేశారు. విగ్రహం తీసుకొని దాన్ని అలాగే వదిలేశారు. కింద పడిపోతూ ఉంటే పక్కన ఎవరో పట్టుకున్నారు. దేవుని విగ్రహం తీసుకునేటప్పుడు భక్తి ఉన్న వాళ్ళైతే, దేవుడి పైన నమ్మకం ఉన్న వాళ్ళైతే షూ తీసేస్తారు, దండం పెట్టుకుంటారు, కళ్ళకు అద్దుకుంటారు. కానీ వీళ్ళకి దేవుడి పైన నమ్మకం ఉన్నట్లు మీకెవరికైనా తెలుస్తూ ఉందా? ఇదేనా సనాతన ధర్మం? ఇదేనా హిందువుల పట్ల వీళ్ళకున్న గౌరవం? తిరుమల Venkateswara Swamy పట్ల వీళ్ళకున్న భక్తి ఇదేనా? మీరే ఆలోచించండి. ఇటువంటి వ్యక్తులు, స్వామి పట్ల భక్తి లేనటువంటి వ్యక్తులు, దేవుడు ఉన్నాడు అని అనుకోనటువంటి వ్యక్తులు, మనం తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం లేని వ్యక్తులు దొంగ ప్రచారాలు చేస్తే, విష ప్రచారాలు చేస్తే మీరు నమ్మతారా? నమ్ముతారా? వీళ్ళు చెప్పే మాటలు ప్రజలు నమ్మాలా? దేవుడి పైన భక్తి ఉన్న వాళ్ళు చెప్తే నమ్మ నమ్మచ్చు. కానీ దేవుడు అంటే అసలు భక్తే లేదు, దేవుడు అంటే అసలు భయమే లేదు. వీళ్ళు తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని, పంది కొవ్వు కలిసిందని, చేప నుండి తీసిన ఆయిల్ కలిసిందని విష ప్రచారం చేస్తే జనాలు ఇంకా కూడా ఎలా నమ్ముతారు? నిజంగా దేవుడు గాను ఉండే పనైతే ఇలాంటి విష ప్రచారం చేసిన వాళ్ళని, తప్పు చేసిన వాళ్ళని, అది ఎవరైనా సరే ఇప్పుడే నిజంగా వాళ్ళని ఎలా శిక్షించాలంటే వాళ్ళు లేచి నడవను కూడా నడవకూడదు, నోట్లో మాట కూడా రాకూడదు, అలా శిక్షించాలి. అలాగాన దేవుడు గాన ఇమ్మీడియట్లీ గాన శిక్షిస్తే వీళ్ళకి బుద్ధొస్తుంది. ఇలాంటి వాళ్లకు బుద్ధొస్తుంది, తప్పు చేసిన వాళ్లకు, విష ప్రచారం చేసిన వాళ్లకు. మరి ప్రజలు మీరు కూడా సిబిఐ రిపోర్టు వచ్చిన తర్వాత సిబిఐ జంతువుల నుండి తీసిన కొవ్వు తిరుమల లడ్డూ ప్రసాదంలో కలవలేదు అని చెప్పిన తర్వాత ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో రసాయనాలు కలిశాయి అని కొత్త రాగం ఎత్తుకుంటున్న ఈ తరుణంలో దేవుని పైన భక్తి లేనటువంటి, దేవుడంటే భయం లేనటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలు మీరు నమ్ముతారా? మీరే అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.